హాయ్, హలో, నమస్తే. Welcome to our channel SPI vlogs. మన జగ్గంపేట రుచులు. ఇప్పుడు మేము చేయబోయే రెసిపీ పేరు బీరకాయ తొక్కు పచ్చడి. ఆ బీరకాయ తొక్కు పచ్చడి ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసుకుందామండి. ఇప్పుడు
బీరపట్టు కొత్తిమీర పచ్చడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: నీట్గా తురుముకొని కడిగి పక్కన పెట్టుకున్న బీరపట్టు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కొంచెం ఒక పెద్ద సైజు టమాటో, పల్లీలు, శనగపప్పు, జీలకర్ర, ఎల్లుల్లిపాయ. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు పచ్చిశనగపప్పు వేయించుకొని పల్లీలు వేసుకుందాం. కొంచెం జీలకర్ర వేసుకుందాం. ఈ విధంగా ఫ్రై అయిన మన పప్పుల్ని పక్కకు తీసుకుని చల్లారనిద్దాం. అదే ఆయిల్లో పచ్చిమిర్చి వేసుకున్నాం కదండి. అది కొంచెం మగ్గిన తర్వాత ఇందులో టమాటో అండి. టమాటో పచ్చిమిర్చి కొంచెం మగ్గనిద్దాం. కొంచెం టమాటా పచ్చిమిర్చి కొంచెం మగ్గిన తర్వాత కొత్తిమీర యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇవి ఎలా మగ్గినాయో చూద్దామండి ఒకసారి. రెడీ అయిపోయినాయి. ఈ పక్కకు తీసేసుకుని కొంచెం ఆయిల్ వేసుకుని బీర పీచు ఉంది కదండి, బీరపొట్టుని వేయించుకుందామండి. ఈ బీరపొట్టులోనే మనం ఉప్పు సరిపడినంత ఉప్పు వేసేసుకుని మగ్గబెట్టేసుకుందాం. మూత పెట్టుకుని ఒక 10 నిమిషాలు వేగించుకుందాం. మనం ఎంతవరకు మగ్గిందో చూద్దాం. బీరపొట్టు మగ్గిపోయిందండి. ఇవన్నీ చల్లారనిచ్చిన తర్వాత మనం మిక్సీ పట్టుకుందాం. పచ్చడికి వేయించి అన్నీ పెట్టుకున్నాం కదండి, అవి చల్లారిపోయినవి. ఇది చూడండి, నేను ఒక్కొక్కటి ఇది నేను మిక్సీ తీసుకోవట్లేదండి, నేను గ్రైండర్లో చేస్తున్నాను. ఎందుకు ఇలాగా అంటే కనుక నాకు మిక్సీలో అది అంత టేస్ట్గా అనిపించదండి. ఇదైతే మనం రోట్లో అమ్మలో అమ్మమ్మలో అలాగ రోట్లో చేసేవారు కదండి, మనకి రుబ్బుకునేవాళ్ళం కదా. అలా ఒకదాని తర్వాత ఒక ఇంగ్రీడియంట్ వేసుకుంటూ మనము చాలా టైం ఇచ్చుకుంటూ మనం ప్రతిదీ కూడా నలిగేట్టు చేసుకుంటే మనకి రోట్లో వేసుకున్న టేస్ట్ వస్తుందండి. కొంచెం కచ్చపచ్చగా అయింది కదండి. ఇందులోనే మనం టమాటో ముక్కలు, అలాగే పచ్చిమిర్చి, కొత్తిమీర ఈ మూడు కలిపి ఒక్కసారిగా కొంచెం గ్రైండ్ చేసేసుకుందామండి. ఈ విధంగా నలిగిన తర్వాత మనం బీరపొట్టుని వేసుకోవచ్చండి. ముక్కల్లో వేసిన కొంత ఉప్పు వేసామండి. ఇప్పుడు దీనికి సరిపడినంత ఉప్పు, మీ సాల్ట్ మీ టేస్ట్ తగినట్టు వేసుకోండి. మరోసారి గ్రైండ్ చేద్దాం. ఈ విధంగా గ్రైండ్ అయిన దాంట్లో మనం వెల్లుల్లి వేసుకుందామండి.
చూడండి, ఈ విధంగా అయింది కదా. మనం ముందు పప్పులు వేసాము, తర్వాత బీరపొట్టు వేసాము, తర్వాత పచ్చిమిర్చి, ఇవన్నీ మిశ్రమాలు అయిన తర్వాత ఈ విధంగా మనకు నలిగిన తర్వాత ఇప్పుడు వాటర్ చూసుకుంటూ యాడ్ చేసుకోవాలండి. ఈ మాత్రం వాటర్ సరిపోతుంది. ఈ విధంగా అయిన పచ్చడి బయట తీసుకుని మనం పోపు వేసుకుందామండి. పోపు ఈ విధంగా బౌల్లో తీసుకున్న చట్నీలోకి మనం పోపు పెట్టుకుందామండి. ఓకే అండి, బీరకాయ తొక్కు పచ్చడి రెడీ అయిందండి. ఇది రైస్లోకి టిఫిన్లోకి మంచి కాంబినేషన్ అండి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe. Thanks for watching.